పరం శాంతి. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయము, ఆధ్యాత్మిక కోణంలో ఈ యొక్క four G, three G, five G యొక్క ప్రభావము మనిషి మీద ఎలా చూపిస్తుంది, మీరు సైన్స్ మరియు ఆధ్యాత్మికం కలిపి తెలుసుకోవాలి అంటే క్లియర్గా చెప్తాను, వినండి. టెక్నికల్ వైపు వెళ్తే ఫైవ్ జీ, సిక్స్ జీ అంటే మామూలు నెట్వర్క్ స్పీడ్ మాత్రమే కాదు, ఇది ఫ్రీక్వెన్సీ బ్యాండ్స్ అన్నమాట. ఫైవ్ జీ ఎక్కువగా త్రీ జీహెచ్ జెడ్ ముప్పై జీహెచ్ జెడ్ మధ్యలో పనిచేస్తూ ఉంటుంది. మూడు నుండి ముప్పై మధ్యలో ఇది ఎక్కువగా ఫైవ్ జీ పనిచేస్తుంది. ఇవి మెగా వైట్ సంబంధించిందనమాట. సిక్స్ జీ అంటే సైన్స్ పరంగా ఇంకా ఎక్కువగా వంద G H Z minus one T tera hertz frequency వరకు దీన్ని వెళ్ళవచ్చు. ఇది చదువుకున్న పిల్లలకైతే ఇవేంటో మీకు అర్థమవుతుంది. ఫ్రీక్వెన్సీ పెరిగే కొద్దీ డేటా స్పీడు పెరుగుతూ ఉంటుంది, కానీ తరంగాల శక్తి కూడా పెరుగుతూ ఉంటుంది కదా. అదేవిధంగా ఇంకా ఆధ్యాత్మిక దృష్టితోటి మనం చూసినట్లయితే మనిషి శరీరము మనసు కూడా ఒక ఫ్రీక్వెన్సీ యంత్రమే. మన ఆలోచనలు ఒక వేవ్ లెంత్లో ఉంటూ ఉంటాయి, మన భావాలు ఒక వైబ్రేషను, మన ఆత్మశక్తి super cosmic frequency. Five G యొక్క ప్రభావము మరి ఎక్కువ కనెక్టివిటీ మనసు పైన పడినట్లయితే మనసు ఎప్పుడూ హైపర్ యాక్టివ్గా ఉంటూ ఉంటుంది. దీనివల్ల నష్టం కూడా ఉంది. దృష్టి చెదిరిపోవటము అంటే డిస్ట్రక్షన్ కూడా పెరుగుతూ ఉంటుంది. శరీరంలో సహజంగా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ అనగా ఆరా శక్తి డిస్టర్బ్ కూడా కావచ్చు. ఈ హై ఫ్రీక్వెన్సీ హై టెక్నాలజం దానివల్ల ఇలా మన లోపల కూడా ఆరా ఆలోచనల యొక్క ప్రభావము మారిపోతుంది, డిస్టర్బెన్స్ అవుతుంది మనసు అని కూడా చెప్తూ ఉన్నారు. ఇక సిక్స్ జీ ప్రభావము అంటే ఫ్రీక్వెన్సీలు మన మెదడులోని సూక్ష్మ తరంగాలు ఆల్ఫా, తీటా, గామా వేవ్స్ పైన కూడా ప్రభావం చూపుతూ ఉంటాయి. మనసు శరీరం మధ్య సున్నితమైన సమతుల్యం లోపిస్తే ఆందోళన, నిద్రలేమి, ఆత్మశక్తి తగ్గుదల కూడా రావచ్చు. అంటే ఏంటంటే ఈ ఫ్రీక్వెన్సీలు సైన్స్ సంబంధించిన సూక్ష్మ తరంగాలు మెదడు పైన పనిచేసినప్పుడు మరి మనసుకి శరీరముకు మధ్య ఏదైతే చాలా సున్నితమైనటువంటివి కనెక్షన్స్ ఉంటూ ఉంటాయో అది ఇన్బ్యాలెన్స్ అయిపోయి ఆందోళన కలిగిస్తూ ఉంటుంది. నిద్రలేమి వస్తుంది, అంటే నిద్ర పట్టకపోవటం, బలహీనం అవ్వటం, మనసు బలహీనం అవ్వటము, ఆత్మశక్తి తగ్గిపోవటము ఇలా జరుగుతూ ఉంటుంది. కానీ ఇంకా వీటిని కరెక్ట్గా మనం ఉపయోగించుకున్నట్లయితే అత్యున్నతన కమ్యూనికేషను, హోలోగ్రామ్స్, టెలిపతి లాంటి వైపు మనిషిని తీసుకొని వెళ్ళవచ్చు అని కూడా చెప్తూ ఉన్నారు. అంటే ఏంటంటే సైన్స్ మనిషిని బయట బాహ్య ప్రపంచంతోకి ఇది కనెక్ట్ చేస్తూ ఉంటుంది. లోపల ఆధ్యాత్మికంగా ఆత్మ యొక్క కనెక్షన్లోకి దీన్ని తీసుకురాదు. ఆధ్యాత్మికంగా మనిషి లోపలికి వెళితేనే, మనసు లోపలికి వెళితే, ఆత్మ లోపలికి వెళితేనే ఆత్మ పరమాత్మతోటి కనెక్ట్ అనేది కుదురుతూ ఉంటుంది. సైన్స్ సాధనాలతోటి ఎక్కువైపోతే బాహ్యంగానే అవి కనెక్ట్ అయిపోతూ ఉంటాయి. ఇకపోతే five G, six G waves మన చుట్టూ ఉన్నాయి. మరి వాటిని మనం తప్పించుకోవాలి అంటే ఆధ్యాత్మికము ఒకటే అన్నారు కదా, అది ధ్యానము, పరం శాంతి వైబ్రేషన్స్, ఆత్మస్మృతి. మన ఫ్రీక్వెన్సీని ఎత్తుగా ఉంచితే బయట వేవ్స్ మన పైన చెడు ప్రభావం చూపలేవు. ఎప్పుడు మనము పరమాత్మతోటి కనెక్షన్ అయి ఉండాలి. కర్మయోగిగా కర్మ చేస్తూ కూడా ఆత్మగా అనుకుంటూ పరమాత్మని జ్ఞాపం చేయటం, మరి పరం శాంతి వైబ్రేషన్స్ను, పరం శాంతి మంత్రమును ఉచ్చారణ చేస్తూ ఇలా ఆత్మస్మృతిలో ఉండటం ద్వారా కూడా మనం బయట నుండి వచ్చేటువంటి వేవ్స్ మన లోపలికి రాకుండా ఉంటాయి. మన ఫ్రీక్వెన్సీని ఎత్తుగా ఉంచితే బయట వేవ్స్ మన పైన చెడు ప్రభావం చూపకుండా ఉంటూ ఉంటాయి. అంటే సింపుల్గా చెప్పాలి అంటే ఇక్కడ ఫైవ్ జీ, సిక్స్ జీ భౌతిక కనెక్టివిటీనే. ఎంత సైన్స్ డెవలప్ అయ్యి ఎన్ని సాధనాలను తయారు చేసినప్పటికీ కూడా ఇవి బయట నుండి వచ్చేటువంటి కనెక్టింగ్ అన్నమాట. అందుకనే ధ్యానము ఆధ్యాత్మిక కనెక్టివిటీ. ఇది స్థూలమైన వైపు బుద్ధి తీసుకొని వెళుతూ ఉంటే మనం ఆధ్యాత్మికం వైపు మనసుని మరల్చి ధ్యానాన్ని, సంకల్పాలను మరి మార్చినట్లయితే ఆధ్యాత్మికం వైపు రాగలుగుతూ ఉంటూ ఉంటాము. ఇప్పుడు చూడండి, ఇద్దరు మనుషులు జీవితాన్ని మార్చగలవు, ఈ రెండు మనిషి జీవితాన్ని మార్చగలవు. కానీ సైన్స్ మనిషిని యంత్రంలో కలుపుతుంది, ఆధ్యాత్మికము పరమాత్మతోటి కలుపుతూ ఉంటుంది. ఇక మీకు కావాలంటే ధ్యానం చేస్తూ మన ఫ్రీక్వెన్సీని సిక్స్ జీ కంటే కూడా పై స్థాయిలోకి, అనగా దివ్య తరంగాల్లోకి ఎలా తీసుకొని వెళ్ళాలో ఒక చిన్న గైడెడ్ టెక్నాలజీ యోగము ద్వారా కూడా మనము ఇక్కడ చేద్దాము.
ఎలాగా అని అంటే ఇప్పుడు ఒక చిన్న గైడెడ్ టెక్నిక్ చెప్తాను. దీనివల్ల మన ఆలోచన తరంగాలు ఎత్తుకు వెళ్ళే విధంగా ఉంటూ ఉంటాయి. ఫైవ్ జీ సిక్స్ జీ కన్నా కూడా సూపర్ డివైన్ లెవెల్లోకి మనం దీన్ని తీసుకొని వెళ్ళాలి. అదే ధ్యాన టెక్నిక్, దివ్య తరంగాల టెక్నిక్ అన్నమాట. దివ్య తరంగాలతో మనం కనెక్ట్ అవుతాం. ఎలాగా అంటే మీరు సిట్ రైట్గా కూర్చోండి, కళ్ళు మూసుకొని మెల్లగా మీ యొక్క ఆలోచనలన్నీ కూడా ఒక చోటకి కేంద్రీకృతం చేయండి. కళ్ళు మూసుకోండి. ఫస్ట్ మీరు మీ మనసుని నిలకడగా ఉంచుకోండి. శ్వాస మీద ధ్యాస పెట్టండి. భ్రూమధ్యంలో ఆత్మ ఉంది అని భావించండి. మరి శ్వాస తీసుకుంటూ ఆత్మ పైన దృష్టి పెడుతూ భ్రూమధ్యంలో ఉన్న ఆత్మని చూస్తూ లైట్ స్వరూపంగా మిమ్మల్ని మీరు భావించండి. నేను ఆత్మను అంటూ ఆత్మ వైపు మనసుని మరల్చండి. నేను శాంతి స్వరూపమును, పరం లైట్ స్వరూపమును, నేను ఆత్మను, దివ్య ఆత్మను, పరం లైట్, పరం శాంతి, పరం సుఖమైన ఆత్మను. నా స్వధర్మం ఇదే, పరం శాంతి, పరం సుఖం అంటూ ఆజ్ఞాచక్రం వద్ద అనగా రెండు కను బొమ్మల మధ్యన ఆత్మ చిన్న లైట్ స్వరూపంగా, పాయింట్ ఆఫ్ లైట్ బిందువుగా మీరు భావించండి. ఇదే అసలు మీ నిజమైన స్వరూపము, ప్రకాశవంతమైనటువంటి ఆత్మ చైతన్య స్వరూపము అని భావిస్తూ మీ మనసును దాని మీద లగ్నం చేయండి. ఆ యొక్క వెలిగే బిందువుని అనంత ఆకాశంలో, పరమ లోకంలో ఒక సుప్రీం లైట్ పరమాత్మతోటి మీరు మీ మనసుని, బుద్ధిని మర్చిపోయి ఆత్మగా భావిస్తూ దేహమును మర్చిపోయి, దేహ ప్రపంచాన్ని మర్చిపోయి పరమాత్మతోటి కనెక్ట్ అయ్యాను అని ఊహించండి, విజువలైజేషన్ చేసుకోండి. ఇలాగా మీరు ఈ యొక్క భూమి మీద నుండి కనెక్ట్ తెగిపోయి దేహము, దేహ సంబంధికులు, దైహిక ప్రపంచము, దైహిక పదార్థాలు, వస్తు వైభవాల నుండి డిటెక్ట్ అయ్యి అనగా డిలీట్ చేసేసుకొని పూర్తిగా తెంచేసుకొని ఒక దివ్య వైఫై లాగా కనెక్షను మీరు పరమాత్మ వైపు అనగా పరంధామం వైపు మీరు ల్యాండ్ చేయండి. ఎటువంటి డిస్టర్బ్ లేకుండా యాంటీనా ఎక్కడ మీ దివ్య స్వరూపం ఉన్నది పైన, అది దివ్య లైట్ స్వరూపము. ఆల్మైటీ అథారిటీ పరబ్రహ్మ పరమేశ్వరుడు, లైట్ హౌస్ మైట్ హౌస్ పరమాత్మతోటి నేను కనెక్ట్ అయి ఉన్నాను. పూర్తిగా బేహద్ పవరు లైట్ హౌస్ నుండి నా ఆత్మ లోపలికి వస్తూ ఉంది. నేను ఆత్మ పూర్తిగా పరం లైట్ తోటి, ఆధ్యాత్మిక లైట్ తోటి ఛార్జ్ అయిపోయి ఉన్నాను అంటూ పూర్తిగా ఆత్మను పవర్ఫుల్గా ఛార్జ్ అయినట్లు, నింపుకున్నట్లు మీరు విజువలైజేషన్ చేసుకొని ఆ స్వరూపంలో కూర్చోండి. మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది లేకుండా పూర్తిగా దివ్య స్వరూపంగా మీ శరీరము ఆత్మ లైట్ స్వరూపంగా మారిపోతూ ఉంటుంది. అప్పుడు మీ మనసు లోపల నేను డబల్ లైట్ స్వరూపమును, ఆత్మ లైటు, శరీరము లైటు, భౌతిక ఫ్రీక్వెన్సీలకు నేను దాటిపోయి ఉన్నాను. నేను దివ్య తరంగాలలో ఉన్నాను. పరం శాంతి, పరం లైట్, పరమ ప్రేమలో నేను ఉన్నాను అనేటువంటి స్మృతిని మాటి మాటికి మీరు సంకల్పం చేస్తూ జ్ఞాపకంలో ఉండండి, అనుభవంలోకి ఉండండి, ఆ ఫ్రీక్వెన్సీని తెచ్చుకోండి. కొన్ని క్షణాలు ఈ స్థితిలో మీరు ఉండండి. మనసులో శాంతి, శరీరం చాలా తేలిగ్గా అయిపోతూ ఉంటుంది. మనసులో పరం శాంతి, పరం సుఖం, ఆత్మలో ప్రకాశం యొక్క అనుభూతి మీరు పొందుతూ ఉండండి. ఇలాగా రెగ్యులర్గా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే five G six G waves మన పైన ప్రభావం చూపనే చూపవు. ఎందుకు అంటే ఆత్మ అనేది యూనివర్స్ పవరు సూపర్ కాన్షియస్ ఫ్రీక్వెన్సీలో స్థిరంగా ఉండిపోతూ ఉంటుంది. ఈ యొక్క ఆత్మ స్థూల పంచతత్వాలతోటి తయారయ్యింది కాదు.
ఇది కాస్మిక్ ఇంటర్నెట్తో కనెక్ట్ అవుతూ ఉంటుంది. ఈ యొక్క ఫైవ్ జీ సిక్స్ జీ అనేది స్థూల ఇంటర్నెట్టే, కానీ కాస్మిక్ ఇంటర్నెట్ ఆధ్యాత్మికంగా హయ్యర్ పవర్ ఇంటర్నెట్ తోటి కనెక్ట్, అనగా పరమాత్మతోటి సదా కనెక్ట్, సదా లైవ్ కనెక్షను. ఇది మనసు బుద్ధిలో కూడా ఇదే స్థితిలో ఇదే స్వరూపంలో మీరు ఉండండి. కాబట్టి ఇలాగా మీరు రోజు కొద్దిసేపు ధ్యానం చేస్తూ ఉన్నట్లయితే బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి యొక్క ప్రభావము మన మీద పడదు. అచ్చా, పరం శాంతి, పరం శాంతి, పరం శాంతి, పరం శాంతి, పరం శాంతి, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు.